అయితే తానం చేయనని ఇటు 6 నెలలు కడతా సీరే, ఇటు 6 నెలలు కడతా. ఇక అక్క నేను తానం చేసిన మళ్ళీ రకాల ముకుందోళ్ళు అందరూ వచ్చి నా బాత్రూమ్ కాడ లైన్ కడతారు.
నీ బాత్రూమ్ కాడ వీళ్ళకేం పని?
అయితే వీళ్ళకు కూరలు వస్తాయా, మన్ను తొక్కులు పెట్టస్తాయి ముకుందోళ్ళకు, మా అక్కలకు. అయితే నేనేం చేసింది అనుకో, నేను తానం చేసి నెత్తి గొర్ర కొడితే మురికి తీసుకుపోయి చింతకాయ తొక్కు, మామిడికాయ తొక్కు, నిమ్మకాయ తొక్కు అట్లా తాగు పెట్టుకుంటారు.
గల్లా పేర్లు, అంటకలు, మట్టి తీసుకుపోయి తాలిపిత్తు లెక్క పెట్టుకుంటున్నారు. ఇక తొక్కు దీని అది మైదతోటి తొక్కు పెట్టుకుంటే నూరేళ్ళు అయినా ఖరాబ్ కాదు కూర.
ఇక అట్లా కాకుండా కానీ నేను జగిత్యాల పోతా అనుకున్నాడు. ఇక నేను బస్సు ఎక్కిన, ఆధార్ కార్డు మొన్న రేవంత్ రెడ్డి వచ్చిండు. అయితే పిల్ల పిల్ల నీకు ఆధార్ కార్డు ఇచ్చిన, నీకు ఫ్రీ ఎక్కడికైనా పొమ్మన్నాడు. ఈ ఆధార్ కార్డు పట్టుకుని పూడూరు కాడ బస్సు ఎక్కిన, బస్సు ఎక్కితే కొండగట్టు రెస్పెక్ట్ అని నేను అనుకుంటున్నా. వెనక బొక్కలకి ఎక్కితే ముంగటికి అందరు దిగిపోతాను. ఇక ఆసరకు ఇక డ్రైవర్ పాడు వాడు దత్తి మీద దత్తి, దత్తి మీద దత్తి, ఆరు దత్తులు కట్టుకున్నారే. జగిత్యాల పోయే కాదు, ఆంబులెన్స్ రెడీ ఉంది. ఆడికి ఇట్లా బస్
ఆడు బస్ ఆపిన ముఖం చూద్దామంటే అట్లా పిరికి ఆయన అట్లా నాకు వచ్చినట్టు.
ఒక గుడు గుడు గుడు.
ఏంటి? ఏంటి అవి?
పేర్లు, పేర్లు కమ్మ ఉంటాయి.
వరమొండ అది రక్తం ముక్తున్నావు ఎట్లా?
గట్ల కాదు. మొన్న దవాఖానకైనా, దవాఖానకైనాకైనా డాక్టర్ ఏం చేసిండు?
ఏమన్నాడు?
పిల్ల పిల్ల నీకు డేంజర్ జ్వరం వచ్చింది, రక్త కణాలు ఆడిన తీరింత జ్వరం వచ్చింది అన్నాక రక్త కణాలు తక్కువ, సేపులు, అంగుళ్ళు, అరటి పండ్లు తినమన్నాడు. ఇక నా దగ్గర పైసలు పాడు పడ్డాయా, అంగుళ్ళు ఏడుకోవాలని అంటే నేనేం చేసిన, ఇంటికి రాంగా ఇక ఇటు ఇట్లా నెత్తుకోకుండా నాకు ఒక్క పేను ఉంటే అసలు అవసరం పట్టది. ఇంటికి ఒక్కొక్క పేనుంది. ఈ ఉత్తుత్తగా మన పేను బుద్ధి దాకా ఆడోళ్ళు భూమి మీద వేసి కుక్కేస్తారు. ఈ భూమి మీద ఎత్తే మన రక్తం తాగబట్టే నా రక్తం అంతా ఇదే తీసుకోబట్టే పేను. ఎట్లా నేను ఏం చేసిన,
నా రక్తం నేను తీసుకుంటా అని చెప్పి,
నా రక్తం నేను నాకే ఇవ్వాలని ఈ పేను తీసుకుంటే ఒక్కటి కాంతి నోట్లో వేసుకున్నానే. కట్క అంటే బటన్ కొరికినట్టు.
బటన్ కూడా కాదు, ఇది మన
బటన్ కానీ కమ్మగా అరటి పండు
జీలకర్ర, తలపేసిన జీలకర్ర లెక్క అయింది.
కమ్మగా. ఇక నేనేం చేసిన, ఇక ఒక పెన్ తిన్నాక తువ్వనే దొరికే.
బంద్ చేయి, బంద్ చేయి.
ఇక నేనేం చేసిన, ఇక నెత్తి పై ఇది పట్టి తువ్వాలు వేసుకొని ఇట్లా దూసుకొని ఇట్లా దోశలు అయినాక ఇట్లా బుక్తే నోరంటే ఎర్రగా 10 రూపాయలు మీకు పాన్ తిన్నట్టు.
వీడియో ఇది.
వరముండ అసలు దూరం పాడుపడి వీళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు అంత ఏమనుకుంటారు?
పాట ఎలా.
రైట్.